తిరుపతి జిల్లా నాయుడుపేట మున్సిపల్ వైస్ చైర్మన్ షేక్ రఫీ ఆధ్వర్యంలో నెలవల రాజేష్ అధ్యక్షతన నాయుడుపేట మున్సిపల్ పరిధిలోని సైకిల్ గుర్తుకు ఓటు వేయాలని గడప గడపకు తిరిగారు. ఈ కార్యక్రమంలో ప్రజలు అడుగడుగునా హారతులు పడుతూ నీరాజనం పలికారు. ఉమ్మడి అభ్యర్థి నెలవల విజయశ్రీ గెలుపు కోసం గడప గడపకు కార్యక్రమంలో సూపర్ 6 పథకాల గురించి ప్రజలకు వివరిస్తూ కరపత్రాలు పంచుతూ ప్రచార కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Tirupati parliament organisation secretary Darla Rajendra మరియు తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ చంద్రబాబు నాయుడిని గెలిపించమని వెళ్తుంటే ప్రజలు అశేష స్పందన చూసి చాలా ఆనందంగా ఉందని, ప్రజలు వారికి ముందుకొచ్చి మేమంతా తెలుగుదేశం వెంటే ఉన్నామని, ఖచ్చితంగా సూళ్లూరుపేట నియోజకవర్గంలో విజయశ్రీని అదేవిధంగా ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడుని చేసుకుంటామని వారు చెప్తుంటే చాలా ఆనందంగా ఉందన్నారు.
మా వాళ్ళే కదా.
వాళ్ళకి మేము పాంప్లెంట్ ఇచ్చి ఈసారి మళ్ళీ మనం చంద్రబాబు నాయుడు సీఎం చేసుకుంటేనే మన రాష్ట్రం బాగుంటుందంటే వాళ్ళు అశేష స్పందనతో ఈసారి chandrababu naidu గారు సీఎం కావాలి, లేదంటే ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మా ఆస్తులు కూడా అమ్మేస్తారు, మరి మేము కూడా రోడ్డు మీద పడాల్సిన పరిస్థితి వస్తుంది. ఈ రోజు తినేదానికి తిండికైనా నిత్యావసర వస్తువులైనా మరి అనేక రకాలుగా అన్నిటి కూడా రేట్లు బాధుడే బాధుడు, ఒకటే బాధ బాదుతున్నారు ఈ వైసీపీ ప్రభుత్వంలో అని జనాలు కూడా ముందుకు వచ్చి ఒక అడుగు ముందుకేసి ఈసారి chandrababu naidu సీఎం చేసుకోవాలి, నెలవల విజయశ్రీని మేము ఖచ్చితంగా ఎమ్మెల్యే చేసుకుంటాం, chandrababu naidu సీఎం చేసుకుంటాం అని చెప్పి ఘంటాపథంగా ప్రజలందరూ కూడా ఈ రోజు ఇక్కడ స్థానికులు ఘంటాపథంగా తెలియజేస్తున్నారు. ఈ అవకాశం మా నెలవల రాజేష్ ముఖ్య అతిథిగా పాల్గొని ఈ యొక్క ప్రజలకు అందరూ కూడా నేనున్నాను, ముందున్నాను, నేను అన్ని విధాలుగా కూడా నేను మీకు అండదండలుగా నిలబడతానని చెప్పి ఇక్కడ స్థానిక జనాలకి చెప్తుంటే వాళ్ళు ఇంకా కూడా సంతోషించి ఈసారి ఖచ్చితంగా సైకిల్ గుర్తుకు ఓటేసి చంద్రబాబును సీఎం చేసుకుంటామని కూడా తెలియజేస్తా ఉన్నారు.
పడుతా ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా బయట వచ్చి మాకు ఈ సమస్యలు ఉన్నాయి, మాకు ఫంక్షన్ రావడం లేదు, మాకు వాటర్ సమస్య ఉంది, మాకు డ్రైనేజ్ సమస్య ఉంది అని అనేక విధాలుగా ఇక్కడ ప్రజలు చెప్తూ ఉంటే ఈ సంజయ్ గారు ఏ అభివృద్ధి చేశారని చెప్పి ఈ సందర్భంగా మేము సూటిగా అడుగుతా ఉన్నాం. తెలుగుదేశం ఆధ్వర్యంలో అభివృద్ధి జరిగిందే కానీ ఈయన 5 ఏళ్లలో ఎక్కడ కూడా ఒక సిమెంట్ రోడ్ వేసిన దాఖలా లేదు, ఒక లైట్ వేసిన దాఖలా లేదు, ఒక సీసీ రోడ్ వేసిన దాఖలా లేదు. ఈ రోజు సూళ్లూరుపేట నియోజకవర్గాన్ని అస్తవ్యస్తం చేసిన ఈ సంజయ్ గారిని ఇంటికి పంపించి నెలవల విజయ్.